బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు జవహర్ గారికి, అలాగే రాజానగర నియోజకవర్గ T D P incharge RUDA chairman Venkataramana Chowdary గారికి, అలాగే మన పేరబత్ ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అలాగే నాగేశ్వరరావు గారికి, అలాగే వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఆత్మీయ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని కూడా ప్రతి కార్యకర్త కూడా సూచిస్తూ, ఇవాళ ఏదైతే సహాయ సహకారాలు కావాలో మా వంతు సహకారం పార్టీ తరపు నుంచి అన్ని విధాలుగా కూడా ఈ యొక్క గెలుపుకు మేము అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం కలిగజేసినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.